ఆదిలాబాద్ జిల్లా అంటేనే అడవుల జిల్లా. ప్రకృతిలో సహజంగా లభించే వనరులతో, పండ్లతో ఇక్కడి గ్రామాల ప్రజలు సహజీవనం సాగిస్తుంటారు. తమ పూర్వీకుల నుండి వచ్చిన సంస్కృతి సాంప్రదాయాలను అనుగుణంగా అప్పటి కలెక్టర్ దివ్యా దేవరాజన్ ఇప్పించిన శిక్షణతో తయారు చేస్తున్న ఇప్ప పువ్వు లడ్డు రక్తహీనతతో ఉన్న గర్భిణీ స్త్రీలకు, మహిళలకు, యువతులకు చక్కటి ఆహారం అని తెలిపారు. ఈ ఇప్ప పువ్వు లడ్డు తినడం వల్ల ఎంతో మంది మహిళలకు హిమోగ్లోబిన్ పెరుగుతుందని ఆదివాసీ భీంబాయి సంఘ అధ్యక్షురాలు కుమ్రం భాగుబాయి తెలిపారు.
అంటే మీరు ఏమేమి కావాలి, ఏంటి అంటే చెప్తే మేము చేస్తాం.
సేమ్ ఇదే.
అంటే
ఐరన్ ఇంప్రూవ్మెంట్ కోసం.
మళ్ళా చేస్తారు ఇక. ఇప్ప పువ్వు, పల్లీలు, కిస్మిసు, కాజు, యాలకులు, బెల్లం అన్నీ కలిపి చేస్తాం. ఎందుకంటే డైరెక్ట్ ఇప్ప పువ్వు అంటే తినలేకపోతారు కదా, చిన్న పిల్లలు కానీ ప్రెగ్నెంట్ ఉమెన్ కానీ తినలేకపోతారని అన్నీ కలిపి చేస్తాం.